అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వినాయకుని నిమజ్జనంలో ఘోర ప్రమాదం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అన్ని పండుగల కన్నా వినాయక చవితి అందరూ చాలా ఇష్టంగా ఆహ్లాదకరంగా జరుపుకుంటారు. అంతా కలిసిమెలిసిగా కోలాహలంగా జరుపుకునే పండుగ వినాయక చవితి అందరికీ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నవరాత్రుల ప్రారంభం నాటి నుంచి నిమజ్జనం వరకు ఎంతో హడావుడిగా ఉంటుంది. ఈ పండుగ వేళ కొన్ని ప్రాంతాల్లో అపశృతి చోటు చేసుకుంటుంది. కొన్ని కుటుంబాలకు తీరని శ్లోకం కూడా మిగులుస్తుంది. ఇక పండగ వరకు బాగానే ఉన్న నిమజ్జనం సమయంలో చాలామంది చేసే చిన్న చిన్న తప్పులు ప్రాణాంతకంగా మారుతాయి. నిమజ్జనం వేళ వాగుల్లో ఇద్దరు గల్లంతైన ఘటన కడప జిల్లాలో చోటు చేసుకుంది. ఇక వివరాల ప్రకారం ఇక కడప జిల్లాలోని కమలాపురం విరుపునాయనిపల్లి మండలంలో వినాయక నిమజ్జనంలో అపశృతి చోటు చేసుకుంది. ఇక మగుమూరు వంకలో నిమజ్జనానికి వచ్చి ఈతకు దిగి ఇద్దరు వ్యక్తులు గల్లంతయ్యారు. గల్లంతైన వారు పులివెందుల నియోజకవర్గంలోనే వేంపల్లెకు చెందిన వారుగా గుర్తించారు. వేంపల్లి నుంచి పక్కనే ఉన్న వీరమనేనిపల్లిలోని ముంగమూరు వంకలో వినాయక నిమజ్జనం కార్యక్రమానికి వచ్చిన కొందరు యువకులు గణేష్ నిమజ్జన కార్యక్రమం అనంతరం వాగులో ఈత కొట్టేందుకు దిగారు. ఇక వీరపనేని పల్లెలోనే మొగమూరు వంకలో వినాయక నిమజ్జనం కార్యక్రమానికి వచ్చిన కొందరు యువకులు గణేష్ నిమజ్జన కార్యక్రమం అనంతరం వాగులో ఈత కొట్టేందుకు దిగారు. వీరిలో రాజా, వంశీ అనేవారు ఈత కొడుతుండగా లోతులోకి వెళ్లి నీటిలో కొట్టుకుపోయారు. అయితే గమనించిన గ్రామస్తులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అప్పటికే చాలా దూరం వీరిద్దరు కొట్టుకు వెళ్లినట్లు గుర్తించారు. ఇక వారి మృతదేహాలు ఇంకా లభ్యం కాలేదు. గల్లంతైన వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇంకా వారు దొరకపోవడంతో ఫైర్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి సమాచారం అందించారు. ఇక నిమజ్జన కార్యక్రమంలో యువత ముఖ్యంగా చాలా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. చిన్న చిన్న తప్పిదాలు కుటుంబాలను శోకసంద్రంలోకి నెడతాయని, కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తాయని హెచ్చరిస్తున్నారు. నిమజ్జన కార్యక్రమం అనంతరం నీటిలోకి దిగకుండా ఇంటికి వెళ్లిపోతే ఎటువంటి ప్రమాదాలు జరగవని పేర్కొంటున్నారు. బాణాచంచాను కాల్చే విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలని, ఊరేగింపు సమయంలో మద్యం తాగొద్దంటూ సూచిస్తున్నారు.